ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి రెండు రకాల పెన్షన్ను ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. మరి దివ్యాంగుల్లో సదరం సర్టిఫికెట్లు కలిగిన వాళ్లకు ఆరు వేలు రూపాయలు పెన్షన్, దాంతో పాటు పదిహేను వేలు రూపాయలు పెన్షన్ ప్రభుత్వం అందిస్తుంది. మరి ఈ ఆరు వేలు రూపాయలు పెన్షన్, పదిహేను వేలు రూపాయలు పెన్షన్ పొందాలంటే మీకు సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. మరి ఈ సదరం సర్టిఫికేట్ ఉంటేనే, అంటే రాష్ట్ర ప్రభుత్వం మీ వైద్యులేని గుర్తించి తనిఖీ చేసే మీకు ఒక పర్సంటేజ్ అనేది ఇస్తుంది. ఆ పర్సంటేజ్లో మీకు ఉన్నటువంటి సర్టిఫికెట్ను బట్టి సర్టిఫికెట్ని మంజూరు చేస్తుంది. ఆ సర్టిఫికేట్ ఉంటేనే మీకు వికలాంగులు పెన్షన్కు, కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. మరి ఈ చదవడం సర్టిఫికెట్లకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి మూడో నెల వరకు సంబంధించి సదరం స్లాట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఇలాంటి వీడియోలు, మరిన్ని విషయాలు మీకు తెలుసుకోవాలంటే please like, share, subscribe Ramya S G R channel.